నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Rama. Welcome back to our channel. ఈరోజు ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు తెలుపుతున్నానండి. పండగలు అనేసరికి మనందరం కూడా కామన్గా తయారు చేసుకునేవి, అలాగే ప్రసాదంగా పెట్టేవి కూడా పులిహోర, బూరెలే కదండి. సింపుల్గా అండ్ ఈజీగా కూడా అయిపోయారండి. కాబట్టి నేనైతే ఈరోజు అవే చేస్తున్నానండి. నాకు కూడా ఈ మధ్యన బాగోలేదు కదండి, ఎక్కువేమి చేయలేక మా అత్తగారు పూజ చేసుకుంటున్నారు, ఆవిడకైతే నేను హెల్ప్ చేస్తున్నానండి. ముందుగా అయితే నేను రైస్ వండేసి పలుకుగా పక్కనైతే పెట్టానండి. పులిహోర కోసం అయితే పోపు అయితే వేయిస్తున్నానండి నేను. మనకు తెలిసిందే కదా పోపులో ఏమేమి వేస్తామో: పల్లీలు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, మినపప్పు. ముందుగా పల్లీలు ఆయిల్ లేకుండా వేయించేసానండి. పోపు అంతా వేగిపోయిన తర్వాత చివర్లో అయితే వేస్తున్నాను. అలాగే సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు, కొద్దిగా ఇంగువ కూడా వేసి కొంచెం అటు ఇటు కలిపిన తర్వాత పోపు అయితే ఆఫ్ చేసేస్తానండి. రెడీగా వండి పెట్టుకున్న రైస్లో అయితే ఈ పోపు వేసేస్తానండి. అలాగే వేడిగా ఉన్న రైస్లో కొద్దిగా పచ్చిమిర్చి, పచ్చి కరివేపాకు కూడా వేసి రైస్ అయితే మూతలాగా వేసేసానండి. పోపు అయితే వేసేస్తున్నాను. ఇలా వేడిగా ఉన్న రైస్లో పచ్చి కరివేపాకు వేయడం వల్ల ఆ స్మెల్ అంతా కూడా రైస్కి పట్టి పులిహోర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడైతే వేగిన పోపు అయితే వేసేసి కలిపేసుకుందామండి. ఈ పులిహోర మరింత టేస్ట్గా రావడానికి, అలాగే టెంపుల్లో పెట్టే పులిహోర టేస్ట్ రావాలంటే దీనికి ఒక పొడి అయితే ఉందండి. ఆ పొడి అయితే వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇక్కడ నేను ఆ పొడే వేస్తున్నాను, చూస్తున్నారు కదా వీడియోలో. పొడి ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో అయితే చూపించలేదండి. నేను కొద్దిగా నువ్వులు, అలాగే ధనియాలు, జీలకర్ర, మిరియాలు, మెంతులు, కొద్దిగా పచ్చిశనగపప్పు, మినప్పప్పు లైట్గా వేయించేసి పొడి చేశానండి. పొడి వేయడం వల్ల పులిహోర మరింత టేస్ట్గా ఉంటుంది. ఇది ఎవరికి చెప్పకండి, ఇదే పులిహోర సీక్రెట్. బూరెల కోసం అయితే ఒక గ్లాసు ఉప్మా రవ్వ అయితే నేను దోరగా అయితే వేయించుకుంటున్నానండి. మనం ఏ కప్పుతో తీసుకుంటున్నామో అన్నీ కూడా అదే కప్పుతో మెజర్మెంట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే ప్రసాదం బూరెలు వస్తాయండి. ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాస్తో ఉప్మా రవ్వ తీసుకొని దోరగా వేయించి అయితే పక్కన పెట్టుకున్నానండి. అదే గ్లాస్తో 2 గ్లాసులు మైదా అయితే వేస్తున్నాను. 5-6 స్పూన్ల వరకు వరిపిండి కూడా వేసి కలిపేస్తున్నానండి. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అందులోనే కొంచెం బెల్లం కూడా వేసి ఇవన్నీ బాగా కలిసేటట్టుగా అయితే ముందు చేత్తో కలుపుకోవాలండి. బెల్లము, ఉప్పు, మైదా పిండి, వరిపిండి కూడా బాగా కలిసే విధంగా ఇలా చేత్తో బాగా పిసుకుతూ కలిపేసుకుంటే అన్నీ బాగా కలుస్తాయండి. ఇవి ఏ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం దోశల పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. దోశల పిండి కన్నా కొంచెం చిక్కగానే కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి ఎక్కువ పోసేయకూడదండి, లూజ్ అయిపోతుంది. మనం ఈ తోపు పిండి ఎంత బాగా కలుపుకుంటే బూరెలు అంత బాగా వస్తాయండి. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మాత్రమే కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ పోసేస్తే లూజ్ అయిపోతే అప్పుడు ఏం చేయలేమండి. ఒక గ్లాసు ఉప్మా రవ్వకి నేను ఒక గ్లాసు పంచదార అయితే తీసుకుంటున్నానండి. మీరు ఇంకా ఎక్కువ స్వీట్ తింటే కనుక ఇంకా ఎక్కువ వేసుకోవచ్చండి. మాకైతే ఇలా సరిపోతుందండి. చూస్తున్నారు కదా, నేను ఇంకా తలగొట్టినట్టే తీసుకున్నానండి పంచదార. స్వీట్ ఎక్కువ తినం కాబట్టి అలా సరిపోతుంది మాకు. చూడండి, పిండి ఈ విధంగా కలుపుకోవాలి.
అలాగే పక్కన నేను స్టవ్ మీద కూడా వాటర్ పెట్టానండి. ఒక గ్లాసు ఉప్మా రవ్వకి 2 గ్లాసులన్నర వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఉప్మా రవ్వ వేసిన తర్వాత బాగా ఉడికి చల్లారేటప్పటికి గట్టి పడిపోతుందండి. మనం ఉండలు చేసుకోవడానికి పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. వాటర్ అయితే పక్కన మరుగుతుంది కదండి. ఇప్పుడు మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న ఉప్మా రవ్వ అయితే వేసేసి తిప్పేద్దామండి. రవ్వ వేసిన తర్వాత ఇలా చిక్కబడినట్టు ఉంటుందండి. మళ్ళీ మనం పంచదార వేస్తాం కదా, అప్పుడు పలుచగా అవుతుంది. మళ్ళీ దానిని 4-5 సార్లు కలిపేసరికి గట్టిపడుతుందండి. బూరెలు మంచి టేస్ట్ సువాసన రావాలంటే యాలకులు బాగా దంచి పొడి అయితే వేసుకోండి. ఇప్పుడు బాగా నెయ్యి వేస్తూ కలిపితే అస్సలు అంటుకోకుండా అయితే మనకు ప్రసాదం రెడీ అయిపోతుందండి. నా దగ్గర అయితే ఇప్పుడు నెయ్యి లేదు, దానికి బదులుగా కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నానండి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటే బాగుంటుందండి. ప్రసాదం మూత పెట్టి పక్కన పెట్టిన తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడే మనం చిన్న చిన్న ఉండలుగా అయితే ప్రసాదం ఉండలు తయారు చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉండలన్నీ తయారు చేసుకున్న తర్వాత ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టానండి. ఆయిల్ హై ఫ్లేమ్ మీద బాగా వేడయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న తోపులో అయితే మన ప్రసాదం ఉండలు వేసి ఈ విధంగా అయితే మనం బూరెలు వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడయిన తర్వాత బూరెలన్నీ వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టి మనం బాగా వేయించుకోవాలి. అప్పుడే బాగా వేగుతాయండి. ఇవన్నీ పాత వాళ్ళకి రావని కదండి, ఈ సంవత్సరం పెళ్ళయ్యి కొత్తగా వరలక్ష్మి వ్రతం చేసుకున్న వాళ్ళకి కూడా చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. ఎంత రాని వాళ్ళైనా సరే ఈ ప్రసాదం బూరెలు చాలా టేస్టీగా, ఈజీగా చేసేసుకోవచ్చండి. వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందనే ఉద్దేశంతో అయితే చేస్తున్నానండి. బూరెలన్నీ వేసేసిన తర్వాత ఒకదానికొకటి అతుక్కుంటే కనుక మనం అట్లకాడతో ఇలా తీసేసుకుంటే వచ్చేస్తాయండి. అంతే అండి, ఎంతో సింపుల్గా, ఎంతో టేస్టీగా, ఈజీగా రెడీ అయిపోయే ప్రసాదం బూరెలు అయితే రెడీ అయిపోయాయండి. మీరు కూడా ట్రై చేసేయండి. మరి నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం అండి. ఇన్నాళ్ళకి నా ఛానల్కి 1000 మంది సబ్స్క్రైబర్స్ అవుతున్నారని సంతోషంతో అయితే వీడియో చేస్తున్నానండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.